Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్త్రీ శక్తి పథకాన్ని సూపర్ సిక్స్లో భాగంగా నిన్న ప్రారంభించింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకి ఉచిత బస్సు పథకం. నేను ఆల్రెడీ ఉచిత బస్సు పథకంలో ఏంటి, ఏ కేటగిరీలో ఉన్నాయి అనేది చాలా స్పష్టంగా చెప్పాను. నేను నేను మాత్రమే కాదు, ఇతర మీడియా హౌసెస్ కావచ్చు, అనలిస్టులు కావచ్చు, ప్రభుత్వ పరంగా కూడా చాలా క్లియర్గా ఏ ఏ బస్సుల్లో ఏ ఏ బస్సుల్లో మీకు ఉచితంగా వెళ్ళవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ బస్సుల్లో మీరు ఉచితంగా వెళ్ళవచ్చు, ఏ ఏ బస్సుల్లో ఉచితంగా వెళ్ళడానికి లేదు, కేటగిరీస్ అనేవి చాలా క్లియర్గా చెప్పారు. చాలా క్లియర్గా రెండు వేల కోట్ల రూపాయల నష్టం ఇప్పుడు ప్రభుత్వం దీని మీద భరించాలి. ఎందుకంటే ఆడబిడ్డల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం స్త్రీనిధి అనేటువంటి పథకంలో భాగంగా ఇది చేస్తున్నారని చెప్పి స్త్రీ శక్తికి చెప్పారు. వాడు బాగానే ఉంది. సరే, పథకంలో ఉన్నటువంటి లోటుపాట్లు కానీ మిగతాది కానీ పక్కన పెడితే నిన్న పథకాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవం నిన్న ఎవరెవరు హాజరయ్యారు? రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలాగే మిగతా వారి వారి నియోజకవర్గాల్లో ఆయా ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా కార్యక్రమాన్ని ప్రారంభింపజేశారు. అయితే నిన్న ప్రధానంగా మీడియా ఫోకస్ దేని మీద ఉంది అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి వీళ్ళ ముగ్గురు మీద మీడియా ఫోకస్ అనేది ఉంది. ఈ ఉన్నప్పుడు నిన్న జరిగినటువంటి ఒక చిరు సంఘటన, అంటే చూడడానికి చూడడానికి మాత్రం చాలా ముద్దుగా బాగుంది, క్యూట్గా ఉంది. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు బస్సు ఎక్కారు, తర్వాత పవన్ కళ్యాణ్ ఎక్కారు, ఆ వెనక లోకేష్ మంగళగిరి దీనికి సంబంధించినప్పుడు కండక్టర్కి డబ్బులు పవన్ కళ్యాణ్ గారు తీసి టికెట్ కొనడానికి, ఆడవాళ్ళకి ఫ్రీ అన్నారు, మగవాళ్ళకి కాదు కదా, సో టికెట్ కొనడానికి డబ్బులు ఇచ్చారనమాట. డబ్బులు ఇస్తుంటే వెనక నుంచి నారా లోకేష్ ఉండి, అన్న అన్న నేను ఇస్తా అన్న, నువ్వు ఇచ్చేది ఏంది, నా నియోజకవర్గంలో మీరేం టికెట్ ఇచ్చేది అని చెప్పి అన్నప్పుడు అక్కడ అయితే చంద్రబాబు నాయుడు గారు అసలు మీరిద్దరు కాదు నేను ఇస్తానంటే, సార్ మీరు టికెట్లకు మీరు డబ్బులు ఇవ్వండి సార్, నేను నా నియోజకవర్గాన్ని మీ దగ్గర నుంచి నిధులు వసూలు చేసుకున్నాను. ఇలా ఒక సుహృద్భావంగా చాలా చక్కగా ముందు సీట్లో ప్రయాణికులతోటి చంద్రబాబు నాయుడు గారు, వెనక పవన్ కళ్యాణ్ గారు, వెనక లోకేష్ గారు కూర్చుని బాగుంది చూడడానికి, కార్యక్రమం హుందాగా నడిచింది, బాగుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇక్కడ చాలా తెలివితేటలు పెరిగిపోయాయి, అంటే ఫ్రస్ట్రేషన్ బాగా పీక్స్లోకి వెళ్ళిపోయి, నేను ఈ మాట అనడానికి నే నేనేమి భయపడట్లా నిజంగా. ఇప్పుడు మీరు ఏకపక్షం అనుకున్నా కూడా నేనేం ఆలోచించాను. ఎందుకంటే ఒక పథకానికి ప్రారంభోత్సవం రోజు శుభమా అని చెప్పి చేస్తూ మాకెందుకు టికెట్, బస్సులో టికెట్లకు మాకు ఫ్రీ ఉందా లేదా ఇవన్నీ మాకెందుకంటూ వాళ్ళు అక్కడ ఒక హుందాతనమైనటువంటి జెస్చర్ని చూపించారు. చాలా బాగుంది అక్కడ. ఇక వైసీపీ వాళ్ళకి ఈరోజు వచ్చేసి వాళ్ళు సోషల్ మీడియా మొత్తంలో ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మినిస్టరు వీళ్ళందరికీ బస్సుల్లో సీట్లు ఫ్రీ అని తెలియదా, బస్సుల్లో ప్రయాణం ఫ్రీ అని తెలియదా, తెలియకుండానే ఉన్నారు మన మినిస్టర్లు, మన కూటమి నేతలు వీళ్ళందరూ కూడా టిక్కెట్లు కొంటున్నారు డబ్బులు ఇచ్చి అని.
ఏమనమంటారు నన్ను? అంటే వీళ్ళకి ఏది వార్త ఏది కాదు, దేని మీద విమర్శించాలి దేన్ని విమర్శించకూడదు అనేటువంటి కనీస జ్ఞానం కూడా లేదు. బై ఫ్లూక్ రెండు వేల పంతొమ్మిదిలో బై ఫ్లూక్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడుక్కుంటే ప్రజలు ఏదో వేశారు ఓట్లు, సరే ఒకసారి చూద్దాం అన్నటువంటి దాంతో ఆనాడు ఉన్నటువంటి రాజకీయ సమీకరణాల పరంగా కూడా భారీ మ్యాండేట్ ఇచ్చి కూర్చోబెట్టారు ఏకంగా. ఆ ఐదేళ్లు చూసిన తర్వాత ఆ ఐదేళ్ల తెలివితేటలే ఈ విధంగా ఉన్నాయా నాయన, మా భవిష్యత్తుకి ఇంకా మాకు భరోసా లేదు, మేము మేము ఏదో ఒకటి చూసుకోవాల్సిందే అనేటువంటి రీతిలో ఉన్నప్పుడు కూటమి సమీకరణాలు మళ్ళీ అంటే రాజకీయ సమీకరణాలు మారి కూటమి వచ్చిన తర్వాత ప్రజలు భారీ అతి భారీ మ్యాండేట్ వీళ్ళకి ఇచ్చారు. వాళ్ళని పదకొండుకి కూర్చోబెట్టారు. ఇంకా నయం నిన్న పదకొండు రూపాయలు ఇచ్చి కొనలేదు టికెట్, పది రూపాయలకి అయితే ఇచ్చారు, లేదంటే అది ఇంకో ట్రోలింగ్ అయి ఉండేది, రైట్? సో వాళ్ళు వచ్చి హ్యాపీగా వెళ్తూ ఉంటే దాని మీద వీళ్ళు వచ్చి ఇప్పుడు ఏదో కొత్తగా, కనీసం ఆ రోజు ఆర్టీసీ బస్సుల్ని ఆర్టీసీని విలీనం చేశాం, జగన్మోహన్ రెడ్డి ఆర్టీసీని నేను ప్రభుత్వంలో విలీనం చేశాను అని చెప్పని అన్నారు. అన్నదానికి ఏం చెప్పారు మళ్ళీ వచ్చి ఆర్టీసీ ఆస్తులన్నీ ప్రభుత్వాన్ని అని దాని మీద ఇంకా తెగనటువంటి చర్చ ఇంకా ఇప్పటికీ నడుస్తూనే ఉంటుంది, బట్ ఎవరు పట్టించుకోలేదు. బట్ ఆ రోజు చేసినటువంటిది ఏంటి, ఎక్కడికక్కడ ప్రజల్లోకి వెళ్లకుండా పరదాలు, బ్యారికేడ్లు, చెట్లు అడ్డొస్తే కొట్టేయడాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేశారు. వీళ్ళు అవేం చేయట్లేదే. అఫ్కోర్స్ నిన్న నాకు విమర్శించాలన్న పాయింట్ ఒకటి దొరికింది ఏంటంటే, ఈ స్త్రీ శక్తి పథకానికి సంబంధించిన ఆ ప్రమోషన్ అది చేయడానికి ఒక ఆర్టీసీ బస్సుకి వాళ్ళ ఫ్లెక్సీలు ఇవన్నీ కూడా చుట్టూ శుభ్రంగా ఫ్రేమ్లు వేసి మరీ కట్టారు. కేవలం డ్రైవర్ అద్దం ఏదైతే ఉంటుందో మిర్రర్, అది మాత్రమే ఓపెన్ ఉండేలాగా, మిగతాదంతా క్లోజ్ చేసి పెట్టి. అలాంటి పనులు చేయొద్దండి, చాలా ప్రమాదం అది. ప్రమోషన్ గురించి అయినా ఇంకోటైనా అటువంటి పనులు చేయమాకండి అని చెప్పడానికి ఒక పాయింట్. ఇక వీళ్ళది పీక్స్, వీళ్ళకి ఫ్రీ అయితే ఏంటి కాకపోతే ఏంటి, ఫ్రీ అయితే ఏంటి కాకపోతే ఏంటి, వాళ్ళు ఇవ్వాలనుకున్నారు ఇచ్చారు, తప్పేముంది అందులో? ఎందుకు కడుపు చించేసుకోవడం వైసీపీ వాళ్ళు నాకు అర్థం కానటువంటి విషయం. అంత ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయారు, ఇంకేముందిగో ఇలా అయిపోతుంది, ఇంత సక్సెస్ అయిపోతుంది, ఇంకా మహిళలు ఎవరు మన మాట వినరు, వాళ్ళకి ఫ్రీ సర్వీస్ వచ్చేసింది, బస్ సర్వీసు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ అయిపోయింది, ఇప్పుడు మనం ఏదో ఒకటి రెచ్చగొట్టాలి, ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక దుగ్ధ, అంతకు మించి ఏం కనిపించట్లేదు. సో ఎప్పుడో ఇలాగే బీపీలు బాగా పెంచుకుంటారు ఇలాంటి కార్యక్రమాలు చూసి. నిజంగా తప్పుని తప్పు అని చెప్పలేకపోతున్నారు వీళ్ళు. ఎక్కడైనా తప్పు నిజంగా జరుగుతున్నటువంటి తప్పు మీద వాస్తవంగా తప్పులు ఇలా ఉన్నాయని చెప్పి వాళ్ళు సహేతుకంగా చెప్పట్లా, బూతులు నోరేసుకుని పడిపోవడం, అబద్ధ ప్రచారాలు ఇవే చేసుకుంటూ వెళ్ళడం. అమరావతి మునిగిపోయింది అన్నారు, అక్కడ మునగలేదురా నాయన అని అమరావతి ప్రజలు వాళ్లే అక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తున్నారు. ఏ ఏ ఎక్కడికి వచ్చి ఏం మునిగిపోయిందని ఏడుస్తున్నారు అని. అలాగే ఇక్కడికి దీంట్లో కూడా ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ వాళ్ళకి నాకు తెలియదు. మరి మీకేమన్నా తెలుసా ఎందుకు వాళ్ళకి అంత ఫ్రస్ట్రేషన్, ఎందుకు టికెట్లు కొంటే ఇంత గలాటా చేస్తున్నారు వాళ్ళు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.